హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం గార్డెన్ వేస్ట్తో మట్టితో టబ్బు నింపుకుని కాశ్మీర్ గులాబీ నాటుకుందాము. కాశ్మీర్ గులాబీని ఈ వంద రూపాయల టబ్బులో నాటుకుందాము. డ్రైనేజీ బాగుండాలండి. డ్రైనేజీ బాగుంటేనే మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. డ్రైనేజీ బాగుండేటట్లు చూసుకోవాలి. అడుగు బాగున్న గార్డెన్ వేస్ట్ చేస్తున్నా. కాశ్మీర్ గులాబీ డల్గా ఉందండి. కొమ్మలన్నీ కట్ చేసా, ఇంకా కొత్త చిగుళ్ళు రావాలి. అందుకని ఇంకా రీపాట్ చేస్తున్నాను. మట్టిని మంచిగా కలిపి గార్డెన్ వేస్ట్తో మట్టితో టబ్బు నింపుకుని కాశ్మీర్ గులాబీ నాటుతున్నాను. అడుగున గార్డెన్ వేస్ట్ వేసాను. ఇప్పుడు మట్టి పోసుకుందాము. మట్టి పోస్తున్నా. మట్టి పోసిన తర్వాత గట్టిగా ప్రెస్ చేయాలి. ఈసారి మట్టిని మంచిగా కలిపి పెడుతున్నానండి కాశ్మీర్ గులాబీని. ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, thirty percent compost, ten percent ఇసుక, టెన్ పర్సెంట్ వరిపొట్టు, కొంచెం వేపపిండి కలిపానండి మట్టిలో. ఇవన్నీ కలిపి కాశ్మీర్ గులాబీని నాటుతున్నాను. ఇప్పుడు గార్డెన్ వేస్ట్ వేసుకుందాము. ఇదంతా మన గార్డెన్ వేస్ట్ అండి. వెర్బెనా కొమ్మలు, బాగా ఎండిపోయినాయి వెర్బెనా కొమ్మలు కూడా. ఇప్పుడు మళ్ళీ మట్టి పోసుకుందాము.
మనం గార్డెన్ వేస్ట్ చేసినా మట్టి పోసినా గట్టిగా ప్రెస్ చేయాలండి, అప్పుడే తొందరగా కంపోస్ట్ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఎండుటాకులు వేసుకుందాము. ఈ ఎండుటాకులు ఈజీగా కంపోస్ట్ అయిపోతాయండి. గార్డెన్ వేస్ట్తో ముప్పావు భాగం నింపాము. ఈ పావు భాగం మట్టితోనే నింపుకుందాము. మట్టి పోస్తున్నా, గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి మట్టి పోసాక. ఇలా నింపి పెట్టుకుంటే కాశ్మీర్ గులాబీ గుత్తులు గుత్తులుగా పూలు పూస్తుందండి. గులాబీ మొక్క కూడా హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. ముప్పో భాగం నింపామండి గార్డెన్ వేస్ట్తో మట్టితో. ఇప్పుడు మొక్క నాటుకుందాము. నాటుకున్న తర్వాత మట్టి పోసుకుందాము. ఈ మొక్కనేనండి మనం నాటాల్సింది కాశ్మీర్ గులాబీ. కొమ్మలన్నీ కట్ చేశానండి, ఇంకా కొత్త చిగుళ్ళు రావాలి. చాలా డల్ అయిపోయిందండి కాశ్మీర్ గులాబీ, అందుకని రీపాట్ చేస్తున్నాను. ఈ మొక్కని తీసుకుని ఇప్పుడు నాటుకుందాము. ఈ ఎండిపోయిన కొమ్మలు కూడా కట్ చేసుకుందాము. సమ్మర్ అండి, మంచి ఎండలు అయినా కానీ రీపాట్ చేయాల్సి వస్తుంది, లేదంటే మొక్క చనిపోతుందండి. చాలా డల్గా ఉంది, అందుకని సమ్మర్ అయినా కానీ రీపాట్ చేస్తున్నా.
వచ్చిందండి మొక్క. చూసారా ఎలా వచ్చిందో? ఇంకా ఈ మొక్కని నాటుకుందాం. ఇప్పుడు మొక్క పెడుతున్నానండి. మొక్కని డిస్టర్బ్ చేయలేదండి, మట్టితోనే తీసుకొచ్చాను, అందుకని మంచిగానే బతుకుతుంది. ఇప్పుడు ఎండిపోయిన కొమ్మలు కట్ చేద్దాము. ఇవి ఎండిపోతూనే ఉన్నాయండి కట్ చేస్తూ ఉంటే, కొత్త చిగుళ్ళు రావడం లేదు, అందుకనే రీపాట్ చేస్తున్నాను. ఇంకా రావాలండి చిగుర్లు. కట్ చేసిన కొమ్మలకి పసుపు రాస్తున్నాను. అన్ని కొమ్మలకి పసుపు రాస్తున్నా. పసుపు రాస్తే కొమ్మలు డ్యామేజ్ అవ్వవండి, పచ్చగా హెల్దీగానే ఉంటాయి. ఇంకా మొక్క నాటే దగ్గర అడుగు భాగంలో కూడా పసుపు వేస్తున్నాను. ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటాయండి వేర్లకి. వేరు పురుగు కానీ వేరు కుళ్ళిపోవడం ఇవన్నీ రాకుండా ఉంటాయి పసుపు వేస్తే. మొక్కని ఇక్కడ పెడతాం కాబట్టి పసుపు వేసాను. సమ్మర్ కాబట్టి చాలా కేర్ తీసుకోవాలండి రీపాట్ చేసేటప్పుడు. మొక్క మొదట్లో కూడా పసుపు వేస్తున్నా.
వేరు కొల్లడం కానీ, వేరు పురుగు రావడం కానీ, ఇన్ఫెక్షన్ రావటం కానీ వేర్లకి ఏమి రాకుండా ఉంటాయండి పసుపు జల్లితే. ఇంకా మనం చుట్టూ మట్టి పోసుకుందాము. ఇంకా బాగా పూస్తుందండి కాశ్మీర్ గులాబీ. మామూలుగా అయితే నేను సమ్మర్ రీపాట్ చేయనండి, అస్సలు చేయను. కానీ తప్పలేదు, కాశ్మీర్ గులాబీకి చేయాల్సి వచ్చింది. అన్ని పూల మొక్కలు బాగున్నాయండి, మొక్క నిండా పూలు పూస్తున్నాయి. ఈ గులాబీ ఒక్కటేనండి డల్ అయింది, అందుకని రీపాట్ చేస్తున్నా. మట్టిలో అన్ని రకాల ఎరువులు కలిపానండి, కిచెన్ వేస్ట్తో సహా అన్ని రకాలు కలిపాను మట్టిలో. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కూడా ఉంది ఇందులో. ఇంకా నిండా నింపుకుందాము. ఇంకా మనం వేసిన ఎండుటాకులు మొత్తం కంపోస్ట్ అయిపోతాయండి అడుగు భాగంలో. ఇంకా మనం నిండా పోసుకుంటే మట్టి డౌన్ అయిపోతుంది, అందుకని మనం నిండుగా పోసుకోవాలి. ఇంకా గులాబీ మొక్క పచ్చగా హెల్దీగా పెరుగుతుందండి. మనం చాలా ఎరువులు ఇచ్చాము ఇందులో, మట్టిని కూడా మంచిగా కలిపాము, చాలా బలంగా కలిపామండి మట్టిని కూడా. ఇంకా హెల్దీగా పచ్చగా పెరుగుతుంది గులాబీ.
బాగా నిండుగా పోయాలండి మట్టిని. ఇలా నాటడం వల్ల మట్టి కూడా తక్కువ పడుతుందండి మనకి. టెర్రస్ మీద బరువు ఉండదు, మనం ఐదారు నెలలు కంపోస్ట్ ఇచ్చే పని ఉండదు. అన్ని విధాల లాభం అండి మొక్కని ఇలా నాటడం వల్ల. మొక్క కూడా హెల్దీగా పచ్చగా పెరుగుతుంది, మొక్క నిండా పూలు వస్తాయి. మనం కుండీని ఈజీగా మార్చుకోవచ్చండి, బరువు తక్కువగా ఉంటుంది కాబట్టి. మనం వేసిన ఎండుటాకులన్నీ కంపోస్ట్ అయిపోతాయి. కంపోస్ట్ అయ్యి మొక్కకి బలాన్ని అందిస్తాయండి. మొక్క హెల్దీగా పచ్చగా పెరిగి మనకి మొక్క నిండా పూలు వస్తాయి. చూసారా ఎట్లా నింపాను, టబ్బు నిండా నింపాను. ఎండుటాకులు అడుగు భాగంలో కంపోస్ట్ అయిపోయాక మట్టి అంతా డౌన్ అయిపోతుందండి. అందుకని మనం నిండుగా నింపాలి, బాగా హైట్గా నిండుగా నింపుకోవాలి టబ్బుకి. మనము వాటరు లిక్విడ్స్ ఇస్తూ ఉంటాం కదండి. ఇంకా మనం అడుగు భాగంలో వేసిన ఎండుటాకులన్నీ కుళ్ళిపోయి కంపోస్ట్ అయిపోతుంది. ఇలా పోసుకోవాలండి నిండుగా. నాకు మొక్కలు పచ్చగా హెల్దీగా కనపడాలండి. డల్లుగా ఉంటే మాత్రం వెంటనే రీపోర్ట్ చేస్తాను, మట్టి అంతా మార్చేస్తానండి. అన్ని రకాలు కలుపుతాను మట్టిలో. ఇంకా మొక్క హెల్దీగా పచ్చగా వచ్చి మొక్క నిండా పూలు వస్తాయి మనకి. ఇంకా గులాబీ మొక్క కొత్త చిగుళ్ళు వస్తాయండి. కొత్త చిగుళ్ళు వచ్చి హెల్దీగా పచ్చగా ఉంటుంది. ఇంకా మొక్క నిండా పూలు వస్తాయండి మనకి. ఇప్పుడు కాశ్మీర్ గులాబీకి మనం వాటర్ ఇచ్చేద్దాము. వాటర్ ఇస్తున్నాను గులాబీకి. రెండు మూడు మొగ్గులు ఇచ్చేద్దామండి. బాగా తడవాలి మట్టి. మీరు కూడా మీ పూల మొక్కలు కానీ పండ్ల మొక్కలు కానీ డల్గా ఉంటే రీపాట్ చేసుకోండి. కంపల్సరీగా రీపాట్ చేయాలండి డల్గా ఉంటే, లేదంటే మొక్కలు చనిపోతాయి.
మీ దగ్గర ఏ వేస్ట్ ఉన్నా కానీ ఆ వేస్ట్తో నింపుకుని రీపాట్ చేసుకోండి. మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. మొక్క నిండా పూలు వస్తాయండి. మీరు కూడా ట్రై చేయండి.